Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి రకరకాలుగా అన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటా కదండి. అన్ని నా స్వహస్తాలతో నా ఓన్ ఐడియాస్ తోటి నాకు వచ్చినట్లుగా చేసుకుంటూ ఉంటాను. సో నిన్నటి వీడియోలో ఆల్రెడీ బ్యాక్ డ్రాప్ వెనక ఇలా బాక్స్ లాగా కట్ చేసి రెడ్ క్లాత్ వేసి ఎలా సెట్ చేశాను అన్నది షేర్ చేశాను కదండి. అండ్ ఈసారి అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఆసనాన్ని కొంచెం డిఫరెంట్ గా ప్లాన్ చేశాను అనమాట. Which is a ఉయ్యాల. ఉయ్యాల్లో అమ్మవారు కూర్చొని ఊగుతున్నట్లుగా ఉండాలి అని చెప్పి అమ్మవారి కోసం ఉయ్యాల తయారు చేయాలి అనుకున్నాను. It's a DIY ఉయ్యాలండి. Literally I did it from scratch అనమాట. I felt so happy. చాలా బాగా వచ్చింది, చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇవాల్టి వీడియోలో ఇది ఎలా రెడీ చేసుకున్నానో మీకు షేర్ చేసేస్తాను. So let's get started. First of all ఉయ్యాల అనగానే అమ్మవారు కూర్చోడానికి ఒక ప్లాంక్ లాంటిది అయితే కావాలి కదా. సో ఇంట్లో ఉన్న రకరకాల ఐటమ్స్ ట్రై చేశాను నేను. అంటే ఒక ప్లాస్టిక్ ప్లేట్ అని కానివ్వండి, ప్లేట్ ఇన్ the sense ఒక పెద్ద బాస్కెట్ ఉందన్నమాట, దాని మీద ఉన్న లిడ్ అని కానివ్వండి, ఇట్లాంటి రకరకాలు ఏవేవో ట్రై చేశాను. పిల్లలు చదువుకునే స్టడీ టేబుల్ ప్లాంక్ ఉంటుంది కదా, అది కూడా ట్రై చేశాను. కానీ అది కావాల్సినంత విడ్త్ అంత రాలేదనమాట. ఎందుకంటే ఇది కొంచెం రెక్టాంగులర్ షేప్ లో ఉండాలి నేను అనుకున్నాను. సో ఎంత ఇంట్లో ఉన్నవి ట్రై చేసినా కుదరలేదు. అందుకని ఇంకా వుడెన్ షాప్కి వెళ్ళిపోయాను. అంటే మనకి హార్డ్వేర్ అన్ని దొరుకుతాయి కదా, ఆ షాప్కి వెళ్ళిపోయాను. వాళ్ళంటే చిన్న ముక్కలు అయితే ఇవ్వనని చెప్పారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ చెక్క అయితే మొత్తం చెక్క తీసుకోవాలి అన్నారు. సరే ఓకే అని దాన్ని నాకు కావాల్సిన సైజులో కట్ చేసి ఇస్తారా అని అంటే కట్ చేసి ఇస్తారా అని అన్నారనమాట. విడ్త్ అయితే నాకు వన్ అండ్ హాఫ్ ఫీట్ అయితే సరిపోతుంది అని అనిపించింది. అది టూ ఫీట్ ఉందన్నమాట విడ్త్, అందుకని ఒక హాఫ్ ఫీట్ అయితే కట్ చేయించేసాను, వన్ అండ్ హాఫ్ కట్ చేయించాను. అండ్ ఆ కట్ చేసిన ముక్క కూడా మనమే, అంటే మొత్తం ప్లాంక్ అంతా తీసుకున్నాం కదా, సో ఆ ముక్క కూడా ఉంచుకో మనకే అనమాట. మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది అని అనిపించింది. ఆ చిన్న ముక్కని ఏం చేసుకోలేం కదా, ఇదంటే ఓకే మనం ఉయ్యాల్లో వాడతాము, ఆ పొడుగ్గా ఉన్న ఆ చిన్న చెక్క అలాగా ఉండిపోతుంది అని అనిపించింది. సో అందుకని దాన్ని కూడా ఇంకొక హాఫ్ గా కట్ చేసి, అంటే కరెక్ట్ గా లెంత్ వస్తుంది కదా, ఎంత పొడవైతే ఉందో దాన్ని మార్క్ చేసుకొని కరెక్ట్ గా మధ్యలోకి కట్ చేసేసారు. అంటే మనం తీసుకున్న ప్లాంక్ కి అటు ఇటు అవి పెట్టిచ్చేస్తే కొంచెం హైట్ వస్తుంది కదా అని, జస్ట్ ఆ చెక్క వేస్ట్ కాకుండా అనమాట. సో దాన్ని కరెక్ట్ గా మధ్యలోకి కొలిచేసి వాళ్ళు కట్ చేసి ఇచ్చేసిన తర్వాత ఆ చెక్కని అటు ఇటు కూడా పెట్టేసి, అంటే ఎడ్జెస్ లో పెట్టేసి దాన్ని మేకులు కొట్టమన్నాను. వాళ్ళకి నేను చెప్తుంటే దేనికి ఇదేనని వాళ్ళకి అర్థం అవ్వట్లేదు అనమాట. వాళ్ళంతా హిందీ అంటే హిందీయే మాట్లాడుతుంటారు. సో వాళ్ళకి నేనేదో కన్వే చేస్తున్నాను, వాళ్ళకి ఇంకేదో అర్థం అవుతుంది. అలాగా చాలా ఫనీగా అనిపించింది.
ఎలాగానంటే నేనే పెట్టి చూపిస్తాను ఉండండి అని చెప్పి, ఇదిగోండి రెండు చెక్క ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఇలా పెట్టేసి ఈ చివరికి ఒకటి ఈ చివరికి ఒకటి ఇలా పెట్టేసి నాకు మేకులు కొట్టేసి ఇవ్వండి అని అన్నా. అంటే మరీ ఆ చెక్క ఒకటే డైరెక్ట్ గా ఫ్లాట్ గా నేలపైన ఉండకుండా కొంచెం కొద్ది హైట్ వస్తుంది కదా, సో అలాగా కొట్టేసిమ్మన్నాను అనమాట. ఆ సైజ్ మేకులు అంటే వాళ్ళ దగ్గర ఉంటాయి, మనం ఇంటికి తెచ్చుకోవడం కూడా కొట్టుకోవచ్చు, కానీ మనకు ఆ సైజ్ మేకులు ఇవన్నీ పెద్ద ప్రాసెస్. వాళ్ళని అడిగితే వాళ్ళే కొట్టేసిస్తా వాళ్ళే కొట్టేస్తారు కదా అని చెప్పి ఆ ఈ ఎడ్జెస్ లో మరీ ఎంత స్ట్రాంగ్ గా ఏం అవసరం లేదు కదా, జస్ట్ ఒక అటు చివర ఇటు చివర మధ్యలో ఒక్కొక్క మేక్ కొడితే సరిపోయింది, ఈజీగా ఫిక్స్ అయిపోయింది అనమాట. ఆ మేక్ కూడా కరెక్ట్ సైజే కొట్టారు, సో that అది ఇంకొక ఆపోజిట్ సైడ్ నుంచి బయటకి రాకుండా కరెక్ట్ గా కొట్టేసి ఇచ్చారు. అండ్ ఆ చెక్క పెట్టిన తర్వాత మనం తాడు కడతాం కదా, అది అటు సైడ్కి అయితే మూవ్ అవ్వదు, ఇటు సైడ్కి మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా. సో అందుకని నేనేమన్నానంటే అవి చెక్కకి కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇటు సైడ్ కూడా మేకులు కొట్టమని అన్నా అనమాట. అండ్ ఆ మేకును కూడా మొత్తం దిగ్గొట్టేయకుండా చెక్క లోపలికి బయటకు ఉండేలాగా. ఇప్పుడు అట్టంటే రెండు లేయర్లు ఉంది కాబట్టి కొట్టిన మేకు మొత్తం దిగిపోయింది. ఇప్పుడు మీకు చూస్తున్నారా వీడియోలో, మీకు వీడియోలో చూస్తే క్లియర్ గా అర్థమవుద్ది నేను ఏం చెప్తున్నానో. కొద్దిగా గ్యాప్ ఉంచి మేకు కొట్టించా అనమాట. అది కూడా మొత్తం కాకుండా కొంచెం మేకు బయటకు ఉండేలాగా. ఇదెందుకు అంటే మనము ఉయ్యాల కట్టాలనుకున్నాం కదండి, సో తాడు కడతాము, ఆ తాడు అటు ఇటు మూవ్ అయిపోకూడదు కదా. ఒక సైడ్ అయితే మనకి ఆ మనం అటాచ్ చేయించిన చెక్క ముక్కు ఉంది, ఇంకొక సైడ్ అంటే మధ్యలోకి తాడు జరిగిపోకుండా ఉండడం కోసం ఈ మేకులు కొంచెం అడ్డు పెట్టేలాగా మూడు మేకులు కొట్టించా అనమాట. సో that correct గా తాడు ఆ చెక్కకి ఈ మేకుకి మధ్యలోనే ఉండేలాగా అటు ఇటు కూడా అలాగా మేకులు కొట్టించాను. అంటే ఇట్లాంటివన్నీ చేసేటప్పుడే ఐడియాలు వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే నాకు కూడా ముందేం అనుకోలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐడియాలు వస్తూ ఉన్నాయి. ఓకే ఇలా చేద్దాం అలా చేద్దాం అని వాళ్ళకి చెప్పి ఇట్లా చేయించుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా తాడు, ఇంట్లో అంటే అంత పెద్ద తాళ్ళు ఉండవు, అంత బలమైన తాళ్ళు ఉండవు కదా. సో తాడు కొనడానికి మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళాను. అక్కడ ఇలా ప్లాస్టిక్ రోప్స్ ఉంటాయి కదా, ఇవి ఉన్నాయన్నమాట. ఒకటైతే మరీ లావుగా ఉంది, ఒకటేమో మరీ సన్నగా ఉంది, ఒకటేమో మీడియం గా ఉంది. ఇదిగోండి ఇలాగా మూడు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సరే will go for the medium one అనుకున్నా, ఎందుకంటే చెక్క కూడా అలాగే మీడియం వన్కి వెళ్ళాను కదా, అందుకని తాడు కూడా మీడియం వన్ కని అనుకున్నా. అండ్ లెంత్ కూడా కావాలి, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు తాడు కట్టాలి కాబట్టి. సో చెక్కకైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారండి. అండ్ ఈ తాడు అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారనమాట. లావుదైతే వన్ ట్వంటీ రూపీస్ అంట కాస్ట్, ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అన్నారు ఈ రెడ్ది. సో ఇంకా ఇదే తీసుకొని ఆ తాడు చెక్క అన్ని ఇంకా బైక్ పైన పెట్టుకొని వచ్చాను. ఇంకా కార్లో కూడా వెళ్ళలేదు, బైక్ పైనే వెళ్ళాను అనమాట. సో మొత్తానికి కావాల్సిన మెటీరియల్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాను. But now comes the real picture అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు గాల్లోనే అన్ని అంచనాలు వేసుకున్నాను నేను, మనం అది ఇంప్లిమెంట్ చేసేటప్పుడే రియల్ దానిలో ఉన్న ప్రా డిఫికల్టీస్ అన్ని ఎక్కడ ఏంటి అనే అన్ని ఆలోచన వస్తాయి కదా. సో నేను తీసుకున్న మెజర్మెంట్స్ కరెక్టా కాదా, సరిపోద్దా లేదా, ఇవన్నీ అది తయారు చేసేటప్పుడే వస్తుంది. ఆ ఉయ్యాలు కట్టడం అనేది చాలా సింపుల్ గా అనిపిస్తుంది, బట్ కట్టడం ఇంత కష్టమా, అది తయారు చేసుకోవడం ఇంత కష్టమా అని చెప్పి, కష్టం ఇన్ the sense చాలా చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కూడా మనం క్యాలిక్యులేట్ చేసి అన్నిటి గురించి ఆలోచించాలన్నమాట. సో ఇంకా ముందైతే వచ్చేసిన తర్వాత డిన్నర్ అయ్యి ప్రిపేర్ చేసేసి ఇంకా మా వారి హెల్ప్ కూడా తీసుకొని కట్టాలని అనుకున్నా. ఎందుకంటే ఇది ఓన్లీ సింగిల్ హ్యాండ్ తో చేసేది కాదు, because దీనిలో లెంత్, అటు ఇటు హైట్, ఆ వెయిట్ మేనేజ్మెంట్ ఇట్లాంటివి చాలా ఉంటాయి. సో మేకులు కొట్టించిన దగ్గర తాడు పెట్టి కదిపి చూసారనమాట. ఆ ఐడియా అయితే వర్కౌట్ అయింది. తాడు అటు ఇటు మూవ్ అవ్వట్లేదు, ఎక్కడైతే పెట్టామో అక్కడే ఉంది. సో నిన్న బ్యాక్ డ్రాప్ కూడా నేను అందుకే కర్టెన్ రాడ్కి వేసాను అనమాట. నా బ్యాక్ డ్రాప్ స్టాండ్ ని నేను అసెంబుల్ చేశాను, కానీ దానికి క్లాత్ కట్టలేదు నిన్నటి వీడియో చూసినట్లయితే మీరు. సో ఈ స్టాండ్ కి ఉయ్యాల కట్టాలని అనుకున్నా, అందుకే క్లాత్ కూడా నేను వెనక వాల్ కి వేశాను. అండ్ అది కట్టే లోపే ఓ ఊగిపోతూ ఉంటుంది, అండ్ అది స్టేబుల్ గా ఉండదు కదా, అటు ఇటు హైట్ కూడా మనకి కరెక్ట్ గా రావాలి. సో ఇంకా దాని మెజర్మెంట్స్ కోసం ఒక స్టూల్ తెచ్చి దాని మీద పెట్టి ఆ ఒక సైడ్ కట్టాము, అది కరెక్ట్ గా మెజర్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక సైడ్ సేమ్ లెంత్ ఎంత ఉందో మనము రోప్ ని కొలుచుకొని కట్ చేసుకోవచ్చు. కానీ మనం ముడి ఎక్కడైతే వేస్తున్నామో ఒక సైడ్ ముడి కొంచెం పెద్దగా వేసి ఇంకో సైడ్ ముడి కొంచెం చిన్నగా వేసాం అనుకోండి, మళ్ళీ లెంత్ లో తేడా వచ్చేస్తుంది అనమాట. సో మనం కరెక్ట్ గా కొలుచుకొని కట్ చేసుకున్నా ఆ ముడి వేసే విధానం కూడా సేమ్ గా వేయాలి అటు ఇటు. సో ఇవన్నీ ఏంటంటే నేను ప్రాక్టికల్ గా చేసేటప్పుడు అర్థమైనాయి అనమాట. ఒక్కొక్క ఒకసారి ఏమో ఒక సైడ్ ఎక్కువైంది, ఒక సైడ్ తక్కువైంది, మళ్ళీ అంటే సేమ్ లెంత్ కట్ చేసుకున్నా సరే మళ్ళీ తీసి మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ పెట్టి అలాగా రకరకాలుగా ఒకటికి రెండు సార్లు చేయాల్సి వచ్చింది. అండ్ నేను తీసుకున్న ఈ రోప్ ట్వంటీ మీటర్స్ అనమాట. అటు ఇటు వచ్చిన తర్వాత ఇంకొక సైడే వచ్చింది. సో డబల్ లేయర్ వేయడానికి సఫిషియెంట్ రోప్ సరిపోలేదు, బట్ ఈ రోప్ స్ట్రాంగ్ ఇనఫ్ ఉంది, ఒక్క లేయర్ వేసినా సరిపోతుంది అని అనిపించింది. సో ఇంకా మొత్తానికి అటు చేసి ఇటు చేసి మొత్తం మాకు వచ్చిన maths, physics, chemistry, social, biology మొత్తం అన్ని అందులో పెట్టి మొత్తానికి ఎలా అయితే ఏంటో ఉయ్యాలైతే కట్టామన్నమాట. మా వారు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం ఈజీగా పాసిబుల్ అయింది. మధ్యలో మామయ్య గారికి కూడా కొంచెం క్యూరియాసిటీగా ఉందన్నమాట, ఈసారి ఏదో చేస్తున్నావు అని చెప్పి అటు ఇటు వెళ్ళడం, వచ్చి అడిగి రావడం ఇలాగ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఎలా అయితే ఏంటి ఈక్వల్ హైట్ లో కరెక్ట్ గా ఆ తాడు కట్టిన తర్వాత ఉయ్యాలైతే పర్ఫెక్ట్ గా వచ్చింది. ఊపి కూడా చూశాను అనమాట, ఊగుతుంటే ఏమన్నా థ్రెడ్ మూవ్ అవుతుందా, క్రాస్ వెళ్తుందా, ఇట్లాంటివన్నీ కూడా చూశాను. సో ఉయ్యాలైతే పర్ఫెక్ట్ గా అయింది. So I was very happy. ఇంకా దాన్ని డెకరేట్ చేయాలి, ఇలా తాళ్ళు చెక్కలు రాడ్లు కనిపిస్తే బాగోదు కాబట్టి ఇంకా మన దగ్గర ఉన్న మొత్తం ఆల్రెడీ పైనుంచి స్టఫ్ అంతా తీసి కింద పెట్టాను కదండి, ఆ బ్యాగులు అవి ఇవి డెకరేషన్ ఐటమ్స్ అన్ని కూడాను. చాలా మటుకు నేను చేసిన డిఐవైస్ అంటే బ్యాక్ డ్రాప్ క్లాత్లు కానీ, ముగ్గులు పెయింట్ చేసినవి, లేకపోతే అమ్మవారి హస్తాలు, కమలాలు, ఇవ ఇట్లాంటివన్నీ అయితే నేను మా ఫ్రెండ్స్ కి చాలా మందికి ఇచ్చేసాను. ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో వాళ్ళకి డెకరేషన్ కి హెల్ప్ అవుతాయి కదా అని చాలా మందికి ఇచ్చేసాను అనమాట అవన్నీ ఆల్మోస్ట్. అండ్ ఈ క్లా ఈ స్టాండ్ కి ఇంకా ఉన్న మిగతా దండలు అవి ఇవి అన్ని పెట్టి డెకరేట్ చేస్తున్నాను అనమాట. సో that అది ఎక్కడ ఆ బ్లాక్ రాడ్ కనిపించకూడదు అని చెప్పి.
ఇదంతా కూడా అంటే మనం ఓకే రాడ్ ఉంది, దానికి పూల దండలు కడుతున్నాం అన్నంత ఈజీగా ఇట్లా చూడ్డానికి ఉంటది, కానీ లిటరల్లీ కట్టేటప్పుడు తాడెత్తుక్కో, దానికి తగ్గట్టు లెంత్ కొలుచుకో, కత్తెరెత్తుక్కో, దాని పైకి ఎక్కు, స్టూల్ ఎక్కు, పైకి చేతులు పైకెత్తు, అది కట్టు ఇది కట్టు, ఇలాగా మొత్తం అదంతా ఫినిష్ అయ్యేసరికి చాలా ఫుల్ బాడీ వర్కౌట్ అయినట్లుగా అయిపోద్ది అనమాట మన పరిస్థితి. ఇంకా నేను కొంచెం అది రాడ్ అంతా కూడా ఫ్లవర్ గార్లాండ్స్ అవి ఇవి అన్ని కట్టేశాను. అండ్ అలాగే కొంచెం ఆకులు అవి పెడితే అంటే ఒక చెట్టుకి ఉయ్యాలున్న ఫీల్ అన్నా వస్తుంది అని చెప్పి ఏవో ఆర్టిఫిషియల్ లీవ్స్ అయ్యి ఉన్నాయన్నమాట. వాటిని అన్నిటినీ కూడా నేను రొటేట్ చేసేస్తూ ఉన్నాను. అండ్ ఒకటి పెడుతుంటే ఒకటి ఊడిపోతూ ఉంటుంది, ఇంకొకటేమో చిక్కుపడిపోతూ ఉంటుంది, అసలు ఒకటి కాదనమాట. బట్ ఆ ప్రాసెస్ అంతా కూడా భలే ఎంజాయ్ చేస్తానండి నేను. నాకు ఇంకొక ధ్యాస అంటూ ఏమీ రాదనమాట. దీన్ని ఎలా డెకరేట్ చేద్దాం, ఇక్కడ ఇలా పెడదాము, ఇక్కడ ఇలా పెడదాం, నా దగ్గర ఇవి ఉన్నాయి, వీటిని అలా చేద్దాము, ఇలా చేద్దాము, అమ్మవారికి ఇలాగ రెడీ చేద్దాం, ఇలాగే ఆల్మోస్ట్ నా బ్రెయిన్ అంతా కూడా ఇవే తిరుగుతూ ఉంటాయి అనమాట. అందుకే ఒక్కదాన్నే చేసుకున్నా సరే నాకు బోర్ కొట్టడమో, లేదా నేను అలసిపోవడమో, లేకపోతే స్ట్రెయిన్ అయిపోవడమో ఇలాంటి ఫీలింగ్స్ రావడం చాలా తక్కువ. నేను కంప్లీట్లీ ఆక్యుపైడ్ అయిపోయి ఇంకా నా ధ్యాస అంతా అదే ఉంటుంది అనమాట. మధ్యలో కొన్ని బ్రేక్స్ అయితే తీసుకుంటూ ఉంటానులేండి, కంటిన్యూస్ గా అయితే చెయ్యను. అంటే ఇంట్లో పనులు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, మళ్ళీ కుకింగ్లు, టీలు, స్నాక్స్, మళ్ళీ మనం తినడం, ఇట్లాంటివన్నీ అయితే చేసుకుంటూనే మిగతావన్నీ కూడా ఇలాగే డెకరేట్ చేసుకుంటూ ఉన్నా అనమాట. ముందుగానే ఈ ఉయ్యాల సెటప్ అయితే రెడీ అయిపోతే నెక్స్ట్ అమ్మవారిని రెడీ చేయడం గురించి ఆలోచించవచ్చు అనుకున్నా. ఎందుకంటే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నాకు కూడా క్లారిటీ లేదు. Because I as I shared ఇది జస్ట్ ఒక ఆలోచనతో ఒక Diy ఉయ్యాల రెడీ చేయడం కదా. అండ్ మెయిన్ టాస్క్ ఎప్పుడు వస్తుంది అని అంటే అమ్మవారిని ఇందులో రెడీ చేసి కూర్చోబెట్టినప్పుడు ఆ వెయిట్ విత్ హోల్డ్ చేయగలదా లేదా, లేకపోతే అమ్మవారు ఊపినప్పుడు అమ్మవారు స్టేబుల్ గా ఉంటారా లేదా, ఇందులో ఉన్నప్పుడు అమ్మవారికి శారీ డ్రేపింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ డిఫికల్టీస్ తర్వాత వస్తాయి అనమాట. ఇది జస్ట్ ఒక ఉయ్యాలను రెడీ చేయడం వరకే ఇక్కడ వరకు అనమాట. సో ఇంకా తర్వాత అటు ఇటు ఈ ఫోటో స్టా బ్యాక్ డ్రాప్ ఉన్న స్టాండ్ ఉంది కదా, ఆ బ్లాక్ రాడ్స్ కూడా ఇట్లా ఎవిడెంట్ గా అవి కనిపిస్తూ ఉన్నాయి. సరే ఆ బ్లాక్ రాడ్స్ కూడా కనిపించకుండా వాటికి కూడా గార్లాండ్స్ ఆకులు కట్టేద్దాము అని చెప్పి వాటికి కూడా ఆ, ఉన్న పువ్వులు ఆకులు అవన్నీ కట్టేసి మొత్తం టై చేసేసాను. మొత్తం రాడ్కే కదండి, మొత్తం తిప్పి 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 మొత్తం పువ్వులు ఆకులు అవి ఇవి అన్ని చుట్టు పెట్టేశాను అనమాట వాటికి. ఏ పండగనైనా సరే మనకు ఉన్నంతలో మనకు వచ్చినట్లుగా మనకు నచ్చినట్లుగా చేసుకున్నప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ ఆ పండగని ఫీల్ అవ్వగలం, ఎంజాయ్ చేయగలం కదా. సో ఎస్పెషల్లీ వరలక్ష్మి వ్రతానికి ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ నేను నా స్వహస్తాలతో నాకు వచ్చినట్లుగా నాకున్నంత ఓపికతో నాకు ఎంతైతే వీలవుద్దో అంత చేసుకోవడానికే ప్రయత్నిస్తా. సో ఈసారి నేను అనుకున్నట్లుగా అమ్మవారిని ఆసనం లాగా కూర్చోబెట్టడానికి ఉయ్యాలైతే రెడీ అయిపోయింది. చూసుకొని చాలా హ్యాపీగా అనిపించింది, భలే కలర్ఫుల్ గా మంచిగా వచ్చింది అని అనిపించింది అనమాట.
బ్యాక్గ్రౌండ్ డన్, అమ్మవారికి ఆసనం డన్. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి శారీ డ్రేపింగ్ అండ్ అమ్మవారిని ఇందులో కూర్చోబెట్టడము, అదంతా మిగిలిన టాస్క్ అనమాట. ఇంకా అదంతా అయితే నే రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఉయ్యాల మంచిగా అవుతుంది. నేనైతే కూర్చునే సాహసం చేయలేదులేండి, జస్ట్ ఊరికే కొంచెం చేత్తో నొక్కి చూసాను. వెయిట్ కూడా మంచిగానే విత్ హోల్డ్ చేస్తుంది అని అనిపించింది. ఇంకా తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి వీడియోలో చూద్దరు కానీ. That's it for today. Bye.